అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండలం తోపుదుర్తి గ్రామంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల సమయంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆత్మకూరు మండలానికి సంబంధించిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు మరియు తోపుదుర్తి గ్రామానికి సంబంధించిన రైతులతో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా పరిటాల శ్రీరామ్ ట్యాక్స్ పేరిట అక్రమాలు వసూలు చేస్తున్నారన్నారు. గతంలో అభివృద్ధికి పాల్పడితే ప్రస్తుతం పరిటాల సునీత నేతృత్వంలో పరిటాల శ్రీరామ్ ట్యాక్స్ పేరిట అక్రమంగా ప్రతి కాంట్రాక్టర్ నుంచి మరియు కక్కలపల్లి టమోటా మార్కెట్ మరియు పంచాయతీ కార్యదర్శుల నుంచి కూడా నేడు కోట్లాది రూపాయలు వసూలు చేస్తున్నారు. పైన కూడా మనమంతా పోరాటం చేయాలన్నారు. అదేవిధంగా హంద్రీనీవా కాలువ లైనింగ్ పనులు చేపట్టడం వల్ల ఆత్మకూరు మండల వ్యాప్తికంగా ఉన్న అనేక గ్రామాల్లో నీరు ఇంకిపోయి రైతులు తీవ్రమైన ఇబ్బందిని ఎదుర్కొంటున్నారని, అందుకని రానున్న రోజుల్లో స్థానికంగా ఉన్న రైతులంతా కూడా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రతి మండలంలోనూ రిలే నిరాహార దీక్షలు చేపట్టేందుకు రైతులు, వైసీపీ నాయకులంతా ముందుకు రావాలని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తోపుదుర్తి గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రైతులను, కార్యకర్తలను, వైసీపీ నేతలను కోరడం జరిగింది.